Hi friends, welcome to our channel SuVin's Vlog. నేనైతే వీడియోస్ వచ్చేసి చాలా రోజులైందండి. నాకు కాలు ఫ్రాక్చర్ అవ్వడం వల్ల నాకైతే ఫార్టీ డేస్ బెడ్ రెస్ట్ చెప్పారు. సో ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే బెడ్ రెస్ట్లో ఉన్నాను. ఎక్కడికి వెళ్ళి వీడియోస్ చేసే పరిస్థితిలో లేను. సో అందుకని మా హస్బెండ్ని వెళ్ళి తీయమని చెప్పాను. రీసెంట్గా మనకి Vinayaka చవితి జరిగింది కదా, మంగళగిరిలో చాలా బాగా చేశారంటండి Vinayaka చవితి. ఇప్పుడు నేనైతే మీకు టాప్ త్రీ విగ్రహాలని, థీమ్స్ అసలు ఎంత బాగున్నాయంటే అవి నేను మీకు చూపించబోతున్నాను. వాళ్ళు ఎంత కష్టపడి ఎంత మనీ పెట్టి చేశారంటే ఇవి చూస్తే వాళ్ళ ఎఫర్ట్స్ మనకే అర్థమవుతాయి, అంత బాగా చేశారు. ఇవన్నీ కూడా నేను చూడనందుకు, నేను వెళ్ళి ఇవన్నీ తీయలేందుకు నాకు చాలా బాధగా అనిపించింది ఈ వీడియోలో చూసి. చూస్తున్నారు కదా, రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో ఈ వినాయకుడిని డెకరేషన్ చేశారు. ఫస్ట్ అయితే వరాహి అమ్మవారిని చేశారు. ఇదంతా కూడా నోట్సేనండి, మనీతో చేసింది ఈ డెకరేషన్ మొత్తం కూడా. వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తారు. సో ఈసారి అయితే ఈ థీమ్ తీసుకున్నారు, వరాహి అమ్మవారిని పెట్టారు ముందు. చూస్తున్నారు కదా, నిమ్మకాయలతో దండ వేసి మొత్తం మనీతో. ఇక్కడ వచ్చేసి మనకి ఇంద్ర భగవాన్ని పెట్టారు. ఇంద్రుడు స్వ ఇంద్రుడు చూడండి ఎంత బాగున్నారు అసలు. అది ఆ డెకరేషన్, ఆ కిరీటం కానీ అవన్నీ కూడా మనీ నోట్స్ క్లియర్ గా దగ్గర నుంచి చూడండి ఎంత బాగా మీకే కనిపిస్తుంది. Fifty rupees notes, hundred rupees notes. ఈ మనీతో ఇంత బాగా డెకరేట్ చేయడం అంటే చాలా కష్టం. అది వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడితే మనకి ఇంత బాగా డెకరేట్ చేశారు. అసలు వాళ్ళ కష్టానికి తగిన ఫలితం కూడా దొరుకుతుంది అనుకుంటున్నాను. అండ్ మనకు వచ్చేసి ఈ వినాయకుని ఆశీస్సులు కూడా మనకి అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే దొరకాలండి, నా కాళ్ళు తొందరగా బాగైపోవాలి, లెగ్సి నేను నడవాలి అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, డెకరేషన్ మొత్తం కూడా పైన నుంచి మొత్తం ఎంత డెకరేషన్ చేశారంటే వినాయక్ వినాయకుడు కూడా చూడండి ఎంత బాగున్నారు అసలు చూడ్డానికి, ఎంత నిండుగా ఉన్నారో విఘ్నేశ్వరుడు అసలు చాలా బాగున్నారు. ఆ మనీతో ఆ ఫ్లవర్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఇంకొక సెటప్ అండి. ఇంకొక దగ్గర టాప్ టూలో మీకు ఇంకొకటి చూపిస్తున్నా, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి లైటింగ్ పెట్టారు. ఫస్ట్ అమ్మవారిని పెట్టేశారు లైటింగ్స్ లో. ఇదంతా కూడా లైటింగ్స్ పెట్టారండి. ఇది వే వెళ్తున్న ఈ విఘ్నాయకుడి దగ్గరికి వెళ్తున్న వే మొత్తం పెట్టారు ఇలా. ఫస్ట్ శివయ్యని ఇట్లా డెకరేషన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. వెంకటేశ్వర స్వామిని ఇట్లాగా కృష్ణుణ్ణి ఇట్లా మొత్తం పెట్టారు. నాకు అసలు ఈ వీడియో చూస్తుంటే నేను డైరెక్ట్గా వెళ్ళి చూడనందుకు చాలా బాధపడ్డాను. ఎందుకంటే అంత బాగున్నాయి అసలు ఈ థీమ్స్ కానీ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. డెకరేషన్స్ మొత్తం చూస్తున్నారు కదా, కాణిపాక వినాయకుడు థీమ్ పెట్టారండి ఇక్కడ. చూడండి బావిలోకి ఎలా వెళ్తున్నారో. మనకి కాణిపాకంలో వినాయకుడు బావిలో ఉంటారంటారు కదా, సో అలా ఆ థీమ్ తీసుకున్నారు, చాలా బాగుంది. And twenty one kgs laddu కూడా పెట్టారు.
వీళ్ళు. అండ్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, విష్ణుమూర్తి అమ్మవారు పాలసముద్రం లాగా ఒక డెకరేషన్ చేసి పెట్టారు. అసలు సెటప్ అయితే చాలా బాగుందండి. మా హస్బెండ్ కూడా చెప్పారు అసలు చాలా బాగా చేశారు అని. నేను గనక వెళ్ళగలిగితే తీసుకువెళ్తానని చెప్పారు, కానీ నేనైతే ఇప్పుడు వెళ్ళే పరిస్థితిలో లేను అస్సలు. సో అందుకని నేను ఇంకా ఈ వీడియోలోనే చూశాను నేను కూడా. సో మీకు కూడా ఇవన్నీ చూపించాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగున్నారు. ఎవరైతే మంగళగిరిలో ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా సూపర్గా ఉన్నారు. చూసా చూస్తున్నారు కదా వినాయకుడు ఇక్కడైతే ఎంత బాగున్నారో. వెనకాల ఆ చక్రం చూడండి ఎంత బాగా తిరుగుతుందో, విష్ణు చక్రము. విష్ణు చక్రం లాగా బాగా డెకరేట్ చేశారు. కింద ఏనుగు, పైన వినాయకుడు, కింద ఇంకో చిన్న బొజ్జ గణపయ్యని కూడా పెట్టారు. అసలు చూడడానికి చాలా బాగున్నారు వినాయకుడు. అసలు ఎంత బాగున్నారో చూడండి. ఈ థీమ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టి డెకరేట్ చేశారో అసలు వీళ్ళ కష్టము నిజంగా చాలా కనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ ఇంకొకటి పెట్టారు. ఇదైతే నిజంగా నెక్స్ట్ లెవెల్ అల్టిమేట్గా ఉందండి. అంత మంచి థీమ్ అసలు. ఎందుకంటే నేను వీడియోలో చూస్తే నాకు చాలా బాగా నచ్చింది. నాకైతే వెళ్ళాలి, నేను కూడా చూడాలి అనిపించింది. అంత బాగా థీమ్స్ అయితే ఇక్కడ వీళ్ళు పెట్టారు. చూస్తున్నారు కదా అమ్మవారిని అమ్మవారిని పెట్టారు ఫస్ట్. మా హస్బెండ్ చెప్పడం ఏంటంటే ఇక్కడికి వెళ్ళంగానే ఒక ఫీల్ అనేది వచ్చిందంట. ఎందుకంటే అంత బాగుంది. మీరే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, నేను అసలు ల్యాక్ చేయకుండా మొత్తం చూపించేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు డెకరేషన్. అన్నీ కూడా నాగమాతలను పెట్టారు. నాగపాములది పుట్ట, నాగపాములతో ఉన్న డెకరేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. లైటింగ్స్ కానీ ఇక్కడ పెద్ద నాగపామును పెట్టారు. చాలా బాగుంది అసలు. రెడ్ కలర్లో అలా ఉంది. మనకి చూస్తుంటే చాలా ఒళ్ళు ఒక గూస్ బంప్స్ వస్తున్నాయి, అలా ఉంది అసలు. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత బాగున్నారు అసలు, ఎంత నిండుగా ఎంత బాగున్నారు. పుట్టల నుంచి వచ్చినట్టు పెట్టారు. అండ్ చుట్టూతా పుట్ట పెట్టి దానిలో నుంచి పాములు వచ్చేలాగా పెట్టారు. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంత ఇంత మంచి డెకరేషన్స్ని అన్నీ చేయడం చాలా బాగుంది అసలు. ఎంత ఎఫర్ట్స్ వాళ్ళు. అండ్ ఇక్కడ పక్కన సందులో నుంచి వస్తే మనకి వినాయకుడు విగ్రహం అయితే ఇక్కడ ఉందండి మనకి. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. చూస్తున్నారు కదా, కిరీటము, తొండం మీద డిజైన్ అండ్ నడుముకి వడ్డానం ఇవన్నీ కూడా ఒక్కటే డిజైన్లో ఉన్నాయండి. చాలా బాగుంది. అండ్ లడ్డు కూడా చూసారా, చాలా కలర్స్గా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి మన వీడియోని. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని అనుకుంటున్నాను. Thank you.
Thank you for watching SuVin's Vlog.